ఆ శ్రీ మహావిష్ణువు అనుగ్రహం ఉంది అనడానికి ఇంతకన్నా నిదర్శనం ఇంకేదీ లేదండి. సంవత్సరానికి ఒక్కసారే వస్తుంది పద్మనాభ చతుర్థి. ఈ పూజ చేయడం వలన మనకున్న కష్టాలు, ఆర్థిక సమస్యలు అన్నీ తొలగిపోతాయని పురాణాల్లోనే ఉందండి. భయపడిపోవలసినంత కష్టమైన పూజ కాదు, అలాగని ఈజీగా కూడా తీసుకోవడానికి లేదు. శ్రద్ధ ఉంటే ఆ మహావిష్ణువు మన చేత ఈ పూజను అలాగే చేయించేస్తాడండి. పద్నాలుగు సంవత్సరాలు మీకు ఎటువంటి ఆటంకాలు, ఆపదలు రావనే అర్థం మీరు ఈ పూజ కనుక స్టార్ట్ చేస్తే. ఆ కథా కమామిష ఏంటో ఈ వీడియోలో చూద్దాం రండి. హలో అండి, welcome back to our channel. ఈ వీడియోలో నేను అనంత పద్మనాభ స్వామి అనుగ్రహం, ఆ శ్రీ మహావిష్ణువు అనుగ్రహం ఉంటే ఎలా ఉంటుంది, ఎలా తన పూజలు తను చేయించుకుంటారో ఈ వీడియోలో నేను చూపించుతూ చెప్తానండి. ఇదిగోండి, ముందు రోజైతే వెళ్ళి ఇలా ఒక అనంత పద్మనాభ స్వామి ఫోటోనైతే తెచ్చుకున్నాను. అసలు అనుకోకుండా జరిగిన పూజ అండి ఇది. అసలు నేను అప్పటి వరకు అనుకోలేదన్నమాట ఈ పూజ చేస్తానని. ఆ స్వామివారి ఫోటో ఒకటి కొనుక్కుంటానని కూడా నేను అనుకోలేదు, కలలో కూడా అనుకోలేదు. అంతే, ఆ స్వామివారు అలా నడిచి వచ్చినట్టు వచ్చారంతే. మా అమ్మ వాళ్ళ ఊర్లో మా అమ్మ వాళ్ళు, మా అత్తలు అందరూ ఈ పూజ చేసుకుంటున్నారండి. పద్నాలుగు సంవత్సరాలు అయిందంట వాళ్ళు ఈ పూజ చేసుకొని. ఈ సంవత్సరం ఉద్యాపన అని మా అమ్మ నాతో చెప్పిందనమాట ఒక ఫిఫ్టీన్ డేస్ క్రితం. మేము ఈ సంవత్సరం ఉద్యాపన చేస్తున్నాము, పద్నాలుగు సంవత్సరాలు అయిపోయింది అనంత పద్మనాభ స్వామి వ్రతం చేసి స్టార్ట్ చేసి అని. అసలు ఆ పూజ చేస్తున్నారని కూడా నాకు తెలియదు. ఎందుకంటే నేను ఇక్కడ ఒక్కదాన్ని ఉంటాను కాబట్టి నేను అంత ప్రాసెస్తో ఆ పూజ చెయ్యలేను అని మా అమ్మ అనుకొని నాకు చెప్పలేదన్నమాట ఎప్పుడు కూడా. అసలు ఆ ప్రస్తావన కూడా రాలేదు. ఈసారి ఉద్యాపిస్తున్నాము అని అయితే ఒక మాట అయితే చెప్పారనమాట. ఏంటి పద్నాలుగు సంవత్సరాల నుంచి ఈ పూజ చేస్తున్నారా అని మేమైతే ఆశ్చర్యపోయాం మా అమ్మ చెప్పినప్పుడు. ఇక్కడైతే నేను ముందు రోజు పద్నాలుగు రకాల పువ్వులు, పళ్ళు అన్నీ సిద్ధపరచుకోమన్నారని చెప్పేసి చెప్తానండి. స్టోరీ అంతా ముందుకుంది, నాకు సాధ్యమైనంత వరకు చెప్తాను. ఇక్కడ పద్నాలుగు రకాల పువ్వులు అప్పటికప్పుడే వెళ్ళి తీసుకొచ్చానండి. పువ్వులు పద్నాలుగు రకాలు కావాలి అన్నారని చెప్పేసి కొన్ని బజార్లో కొనుక్కొచ్చాను, కొన్ని కొన్ని మా ఇంటి దగ్గర కొన్ని అన్నీ కలిపి పద్నాలుగు ఏమండి, చాలా ఎక్కువ రకాలే అయ్యాయి. అంతే, భగవంతుడి అనుగ్రహం అంటే అలాగే ఉంటుంది. మరి నేను మీకు కరెక్ట్గా చెప్పగలుగుతున్నానో లేదో నాకు తెలియదు కానండి, నేను పొందే అనుభూతి అయితే మాత్రం మాటల్లో వర్ణించలేము, మాటల్లో చెప్పలేనిదనమాట.
ఆ అనుభూతి పొందిన నాకే అర్థమవుతుంది అది. అయితే ఇదిగోండి ఎన్ని రకాల పువ్వులు అని చెప్పేసి, చామంతి పువ్వుల్లోనే బోల్డు రకాలు దొరికేస్తాయి కదండి మనకి. అలాగని చెప్పేసి అన్నీ లెక్క పెట్టుకొని పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఈ వ్రతాన్ని నేను ఎందుకు ఆచరించాను, ఈ వ్రతం ఆచరించడాని కోసం నాకు ఎవరు ప్రోద్బలంతో ఇవన్నీ నేను చేయగలిగానో చెప్తాను. యాక్చువల్గా మా అత్త ఊర్లో ఉద్యాపనకి అన్నీ రెడీ చేసుకున్నారనమాట వాళ్ళు. అంటే వాళ్ళకి ముందే తెలుసు కాబట్టి వాళ్ళు ముందు నుంచే అన్నీ ఒక పదిహేను రోజుల ముందు నుంచే వాళ్ళు ఉద్యాపన అని అనుకుంటున్నారనమాట. సడన్గా ఆ పూజ ముందు రోజు మా అత్త వాళ్ళ ఆయనకి, మా మామయ్యకి ఒంట్లో బాగోలేకపోయింది. బాగోలేకపోతే ఇక్కడ మా ఊరు దగ్గర వైజాగ్ తీసుకొచ్చారనమాట. ఆ హాస్పిటల్లో జాయిన్ చేశారు. చేస్తే లక్కీగా ఏమీ పెద్ద ప్రాబ్లం లేదండి, తను చక్కగానే ఉన్నారు. అయితే మా అత్తేమో, ఎలా నేను వచ్చేస్తా, ఇలాగ హాస్పిటల్కి వచ్చేసాను, పూజ అవ్వలేదు, ఏం స్వామి పద్నాలుగు సంవత్సరాల నుంచి ఎప్పుడూ ఏ అడ్డంకి రాలేదట మా అత్తకి. ఫస్ట్ టైము ఉద్యాపన చేస్తానన్న టైంలో ఏంటి ఇలాంటి అడ్డంకి వచ్చింది అని చెప్పేసి తను అలాగా బాధపడుతూ అలాగా ఉన్నారంట. ఈలోగా నేను గుర్తొచ్చానంట, ఇక్కడే ఉంది కదా పూజలు ఏమన్నా చేస్తుందేమో, వాళ్ళ ఇంటికి వెళ్ళి కథ చదివేసి, కథ వినేసైనా, కథ తన చేత చదివిపించుకొని కథ వినేసైనా వస్తాను, ఏదో పెద్దవాళ్ళకు ఉంటుంది కదండి, అలా చేసుకోవాలి, ఏదో కొంతలో కొంత అయినా చేసేయాలి అని చెప్పేసి ఇంకా తను నాకు అలాగా ఈ వ్రతం చేయడానికి ముందు రోజు నాకు ఫోన్ చేశారనమాట. ఎప్పుడు అది కూడా సాయంత్రం మూడు గంటలకు ఫోన్ చేసి, ఇలాగా రేపు నేను మీ ఇంటికి రావాలనుకుంటున్నాను, ఇలాగ పద్మనాభ స్వామి వ్రతం చెయ్యాలి, కానీ నేను చేయలేకపోతున్నాను, నువ్వు కథ చదివితే నేను వినేసి మళ్ళీ హాస్పిటల్కి వచ్చేస్తానమ్మా అని చెప్పారనమాట. అయితే సరే అయితే రా అని చెప్పాను. తన హాస్పిటల్లో ఉన్నారు అని అంటే ఇంకా మనము చూడకుండా ఎలా ఉంటామండి అని చెప్పేసి హాస్పిటల్కి వెళ్ళాను అనమాట. హాస్పిటల్కి వచ్చారంటే మనం వెళ్ళాలి కదా చూడడానికి అని వెళ్ళాను. చూసినప్పటికీ అంతా బాగానే ఉన్నారు. నేను రేపు మీ ఇంటికి వస్తాను, నాకు ఆ కథ చదివేసి వినిపించు అని చెప్పారు. తను మా చెల్లండి, మా చిన్నాన్న కూతురు. తనకు కూడా ఇక్కడే ఉంటారు. పూజకి పిలిచాను, వచ్చారనమాట. ఇక్కడ స్వామివారి పూజ కోసము గోధుమ పిండితో అప్పాలు చేయాలండి. ఏమీ లేదండి, గోధుమ పిండిలో కొంచెం బెల్లం, కొంచెం ఇలాచీ పొడి, కొంచెం నెయ్యి చుక్క వేసి చక్కగా కలిపేసి అనమాట. చపాతీ ముద్దలాగా కలిపేసి ఒక అర్ధగంట సేపు పక్కన పెట్టేసి తర్వాత ఇలా చిన్న చిన్న పూరీల్లాగా ఒత్తిస్తే, మా చెల్లి ఒత్తిస్తే నేనేమో నూనెలో వేయించాను అనమాట. ఇది ఆ స్వామివారి ప్రసాదం. అలా ఎంతమంది చేస్తామో అంతమందికి పద్నాలుగు ప్లస్ పద్నాలుగు అంటే ఒక మనిషికి ఇరవై ఎనిమిది అప్పాలు చేయాలండి. అలా ముగ్గురం చేస్తున్నాం, నేను, మా అత్త, మా చెల్లి, ముగ్గురం చేస్తున్నాం కాబట్టి మూడు ఇరవై ఎనిమిదిలు అనమాట.
అయితే ఈ అప్పాలు చేస్తాం ఇవన్నీ అనుకోలేదు. గోధుమ పిండే కదా, ఇంట్లో ఉంటుంది కదా, ఎంతసేపులే అని చెప్పేసి అప్పటికప్పుడు ఇది ఇది కూడా ప్లాన్ చేసామన్నమాట. ఏది ముందు అనుకోలేదండి. ముందు రోజు సాయంత్రం మూడు గంటలకి నేను ఇంటి నుంచి బయలుదేరి హాస్పిటల్కి వెళ్ళాను. రిటర్న్ వచ్చినప్పుడు ఐదు అయ్యింది. ఏదో కొంతవరకైనా చేద్దాము, కథ ఓన్లీ చదువుతామేంటి, చిన్న పూజ అయినా చేయాలి కదా అని చెప్పేసి అలా పద్నాలుగు రకాల పువ్వులు, పద్నాలుగు రకాల అదే కొన్ని పళ్ళు అవి తెచ్చుకున్నాను అనమాట. తెచ్చుకొని ఈ దర్భగడ్డి కూడా నేను ఈ వీడియోలో యాడ్ చేయలేకపోయానండి ఆ బిట్టు, ఎందుకంటే నేను ఏది ప్రీ ప్లానెడ్గా చేయలేదు కాబట్టి ఈ వీడియో ఆ మొక్క కూడా నేను ఇందులో యాడ్ చేయలేదు, చేయలేకపోయాను. అసలు దర్భ కూడా మనకు తోవలోనే ఒక పెద్ద దర్భ తుప్ప కనిపించింది అనమాట. పొద పొదలా ఉంటుంది, అక్కడి నుంచి తీసుకొచ్చానమాట. అసలు తప్పకుండా ఈ పూజకి దర్భగడ్డిని అయితే ఉపయోగిస్తారు. దర్భగడ్డితోనే ఆ శేషశయనుడి బొమ్మలాగా తయారు చేయాలన్నమాట. అప్పటికప్పుడు కదా, ఇవన్నీ ముందు రోజు ప్రిపేర్ చేసుకోవాల్సినవి. అప్పటికప్పుడు కాబట్టి మనం అవన్నీ ముందు రోజు ఒక్కదాన్నే కాబట్టి వీలేటంటే పూజ రోజు వచ్చారు మా అత్తని, మా చెల్లి ఆ పూజ రోజే వచ్చారనమాట. నేను ఈలోగా వాళ్ళు వచ్చినలోగా ఇల్లు క్లీన్ చేసుకోవడం అవన్నీ చేసుకున్నాను. మనకి ఇంకా బోల్డ్ పనులు ఉంటాయి కదా, అవన్నీ చేసుకుంటే వాళ్ళు ఆ రోజు వచ్చారనమాట. అందుకని నాకు ఇంకా పెద్దగా హెల్ప్ చేయడానికి ఎవరు ఉండరు కాబట్టి ఇంకా నేను అసలు ఆ పూజ మనకు ఫస్ట్ టైము ఎలా చేస్తానో కూడా తెలియదు. ఏదో అలాగా దేవుడు నడిపిస్తున్నాడు, నడుస్తుంది కథ అంతే. మా అత్త ఇక్కడ ఇంకా మేము పై పనులన్నీ చూస్తుంటే మా అత్త ఏమో పువ్వులు కలర్స్ లెక్క పెట్టుకొని ఎంత మురిసిపోయిందోనండి తనైతే. ఎన్ని రకాల పువ్వులో అసలు, నేను ఈ పద్నాలుగు సంవత్సరాలు చేశాను కానీ నాకు ఎప్పుడు ఇన్ని రకాల పువ్వులు దొరక పువ్వులు దొరకలేదు అని చెప్పేసి ఎంత హ్యాపీగా ఫీల్ అయిందో తనైతే. తన తన హ్యాపీనెస్ చూసి నాకైతే నిజంగా భగవంతుడే హ్యాపీగా ఫీల్ అయ్యాడా అన్నట్టుగా భావించాను నేనైతే. ఎందుకంటే తను పద్నాలుగు సంవత్సరాల నుంచి చేస్తున్నారండి ఆ పూజలో, పండిపోయి ఉన్నారనమాట. తను నాకు కొన్ని కొన్ని చెప్తుంటే అలా నేను కొన్ని అలా చేస్తూ అలాగా నా పూజ అయితే కొనసాగింది. అయితే ఈ పూజకి ఎరుపు వస్త్రాలు కట్టుకుంటే మంచిదే అన్నారు. అందుకని మా చెల్లికి తెలియదు కాబట్టి తను డ్రెస్ వేసుకొచ్చింది. ఇంకా నెక్స్ట్ ఇయర్ నుంచి అయితే చక్కగా అంతా పద్ధతిగా చేసుకుందామని అనుకుంటున్నాను. నెక్స్ట్ ఈ పూజ నేను చేద్దామని ఏ యూట్యూబ్లో చూసినా కూడా భయపెట్టేస్తున్నారండి. ఇలా చేయాలి, పంతులు ఉండాలి, తర్వాత దానికి ఎంత ప్రాసెస్, ఇన్ని రకాలు ఇవన్నీ ఉండాలన్నప్పుడు భయపెట్టినప్పుడు మీరు ఒక సింగిల్గా చేసుకోవడం కన్నా పంతులు ఉండాలంటే ఇవన్నీ మన వల్ల అవ్వదులే అని చెప్పేసి నేను ఇంకా వదిలేశాను అనమాట. కానీ ఆ అనంత పద్మనాభ స్వామి నా చేత ఈ పనులన్నీ చేయించాడండి. ఆయనే దగ్గరుండి మా అత్త రూపంలో చేయించాడు అంతే.
ఆ నీరు దేవుడి మీద చల్లండి. దేవం మీ చల్లుకోండి. ఆత్మానం చ పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష్య పూజా
ఇక్కడ నేను యూట్యూబ్లో అనంత పద్మనాభ స్వామి వ్రత విధానం పెట్టుకుంటూ పూజ చేస్తున్నానండి. ఆ కథ కూడా ముందు చెప్తాను, వినండి ముందైతే.
స్థాపితో భవ భవ అనుకోండి. ఇష్టకామ్యార్థ ఫలసిద్ధితో భవ. స్థిరాసనం కురు. ధ్యానం. సరే, మళ్ళా ఒక పుష్పం ఇచ్చి నమస్కారం చేయండి. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. శ్రీ మహాగణాధిపతి నమః. ధ్యాయామి. వినాయకుడి దగ్గర వేసేసేయండి. కొంచెం కొంచెం అక్షతలు వేయండి రెండు సార్లు. శ్రీ మహాగణాధిపతి నమః. ఆవాహయామి. నవరత్న ఖచిత సింహాసనం సమర్పయామి. ఈసారి నీళ్లు చల్లండి. పాదయో
అసలు యూట్యూబ్లో వీడియో పెట్టానే కానండి, పక్కన పంతులుండి చేస్తే ఎంత చక్కగా చేశారో అంత బాగా చేయించారండి మా చేత ఆయన. మా చెల్లి వంట చేస్తూ మధ్య మధ్యలో అన్నిటికీ అలా వస్తుందన్నమాట, జాయిన్ అవుతుంది. తనది వంట డ్యూటీ అప్పచెప్పామన్నమాట తనకి.
తీయాల మంచిగా ఉంటే ఫోటో తీసుకుంది మన ముగ్గురము.
అది వెళ్తాను తీస్తాం లాస్ట్ అంతే చేస్తాను అన్నీ.
తీసి అక్కడ ఈ పూజతోటి కడిగించుకొని మనిషి ఇంట్లో ఒకటి పెట్టుకుంది.
పూజ అయి పూజ అయిపోయింది అనుకో, అప్పుడు ఫోటోలు తీద్దాం.
తీసి కడిగించుకొని మనిషి ఇంట్లో ఒకటి పెట్టుకుంది ముగ్గురు.
ఏదా ఫోన్ ఏది, అది ఆన్ చేద్దామా? అసలు మా అత్త ఆనందానికైతే అవధులు లేవండి. తనైతే ఫోటోలు తీసుకుందాం, ఎంత చక్కగా పూజ చేసుకున్నాం, నేను ఊరందరికీ చూపిస్తాను, ఎంత బాగుందో తెలియదు, నాకు చాలా ఆనందంగా ఉంది అందుకని చెప్పేసి తను ఫోటోలు తీసుకుందాం. ఈ ఫోటోలేమో కడిగించేసి మన ఇళ్ళల్లో గుర్తుగా ఎప్పటికీ పెట్టుకుందామని అన్నారండి. తనైతే అంత హ్యాపీగా ఫీల్ అయ్యారు. తను ఆనందంగా ఉండడం చూసి నాకైతే ఆ శ్రీ మహావిష్ణువే అంత ఆనందంగా ఉన్నారేమో, అంత ఆనందపడుతున్నారు, అంత ఆనందంగా నా చేత ఈ పూజలు చేయిస్తున్నారు అని అయితే నేనైతే భావించానండి. మీతో ఎందుకు చెప్తున్నానంటే, నేను ఏ ప్రిపరేషను లేకుండా అనుకోకుండా చేసిన ఒక పెద్ద వ్రతం అన్నమాట ఇది.
హర హర నమః పార్వతీపుత్ర హర హర మహాదేవ. తేజో నీరాజనం చక్షుస్సరిషిధారయ.
అక్కడే పెట్టి గాడి
ఈసారి ఒక పుష్పం పట్టు నమస్కారం చేయండి. ఓం సుముఖశ్చేకదంతస్య కపిలో గజకర్ణిక లంబోదరస్య వికటో విఘ్నరాజో గణాధిపః ధూమకేతుర్గణాధ్యక్ష ఫాలచంద్రో గజాననః వక్రతుండ శూర్పకర్ణో హేరంభస్కంద పూర్వజః షోడశైతాని నామాని యః పఠేత్ శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే తథా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే. శ్రీ మహాగణాధిపతయే నమః. సువర్ణ దివ్య మంత్రపుష్పం సమర్పయామి. గణపతి దగ్గర వేసేసేయండి. నమస్కారం చేసుకోండి. నమస్కరోమి. ఆత్మప్రదక్షిణాది సర్వోపచార పూజాన్ని పరికల్పయామి. ఈ పుష్పం తీసేయండి. ఈ యమున కలశ ఉంది కదా, యమున కలశాన్ని ప్రత్యేకంగా పెట్టుకున్నాం కదా, ఈ యమున కలశలో ఈ వినాయకుడిని వేసేయండి. చక్కగా ఇందులో వేసేయండి.
ఓహో, రెండు పుష్పాలన్నీ తీసి
వేసేసి మళ్ళా ఈ పుష్పం ఈ యమున కలశలో వేసేయండి. యమున కలశమావాహయామి స్థాపయామి పూజయామి. రెండు అక్షతల కలశలో వేయండి. స్థిరో భవ వరదో భవ స్థాపితో భవ యజమాన్యస్య ఇష్టకామ్యార్థ ఫలసిద్ధితో భవ. స్థిరాసనం కురు. ధ్యానం. ఓ పుష్పం పుచ్చి నమస్కారం చేయండి. ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణ రజత
ఈ పూజలో రెండు కలశాలు పెట్టుకుంటామండి. ఒక కలశంలో యమునాదేవికి ఆవాహనం పలుకుతామండి. ఈ పూజలో ప్రత్యేకం అది.
ఆనందకర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమని సమర్పయామి. హరా నమః పార్వతీపతయే హర హర మహాదేవ. తేజో నీరాజనం చక్షుశ్రషిధారయ. ఈసారి మళ్ళా ఓ పుష్పం పుచ్చి నమస్కారం చేయండి. ఓం లక్ష్మీం క్షీర సముద్రరాజతనయాం శ్రీరంగ స్వాదుపస్వ దివ్యాయ జన్మనే స్వాదరంద్రాయ సోహవే తు నామనే స్వాదుర్మిత్రాయ వరుణాయ వాయవే బృహస్పతయే మధుభాగు అదాభ్యః. చాలు, మామూలు నీళ్ళు చల్లండి.
ఇవి మనం చేతికి కట్టుకునే తోరాలండి. ఆ తోరాల పూజ అన్నమాట. పూజ చేసుకొని ఆ పంతులు గారు ఎలా చెప్పారో అలాగే మేము పూజ చేసుకొని దేవుని దగ్గర అయితే పెట్టుకున్నామన్నమాట. ఎందుకంటే మనకి కొత్త, మా అత్తకు కూడా ఏంటంటే అండి, అక్కడ వాళ్ళకి పంతులు వస్తారండి. పంతులు ఎలా చెప్తే వీళ్ళు అలాగే చేసేవాళ్ళు అనమాట. సో తను పంతులు కాదు కదా, తను అన్నీ నాకు చెప్పడం, ఇలా పంతులు చెప్పినప్పుడు నువ్వు ఇలా చెయ్యు, పూజ పూజకి ఏం కావాలో అవి కొంతవరకు నేను అడిగి తెలుసుకున్నాను అనమాట. ఇప్పుడైతే పూర్తిగా అర్థమైపోయిందండి. ఇక్కడ స్వామివారికి అనమాట ఈ కలశము అనంత పద్మనాభ స్వామి వారికి ఆవాహనం చేసినామన్నమాట. దర్భగడ్డితో అలాగా మనం ఒక పాములాగా తయారు చేయాలి, కానీ మాకు తెలిసినంత వరకు ఏదో అలాగా పెట్టేశామండి. ఈ సంవత్సరానికి భగవంతుడు ఇలా నా చేత అంకురం చేయించాడనమాట. ఇంకా నెక్స్ట్ ఇయర్ నుంచి నాకు పూజ అర్థమైంది కాబట్టి నీట్గానే చక్కగానే ముందు ప్లాన్ చేసుకొని చేసుకుంటాను.
నమః. ఓం శకటాసురభంజనాయ నమః. ఓం మధుగ్నే నమః. ఓం అవ్యక్తాయ నమః. ఓం నందవ్రజనందనే నమః. ఓం మధురానాథాయ నమః.
ఈ అనంత పద్మనాభ స్వామి వ్రతము ఎప్పుడు చేస్తారంటే అండి, భాద్రపద మాసంలో మనకి వినాయక చవితి అమావాస్య తర్వాత వచ్చే చవితి మనం వినాయక చవితిగా చేస్తాం. ఆ తర్వాత చవితి, పంచమి, షష్ఠి, సప్తమి, నవమి, దశమి, ఏకాదశి, ద్వాదశి, త్రయోదశి, చతుర్దశి. అంటే పౌర్ణమికి ముందు వచ్చే భాద్రపద మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే చతుర్దశిని అమా వినాయక చవితి వెళ్ళిన తర్వాత వచ్చే చతుర్దశి, పౌర్ణమికి ముందు వచ్చే చతుర్దశిని అనంత పద్మనాభ స్వామి చతుర్థి అంటారండి. ఈ ఆ రోజు అనంత పద్మనాభ స్వామి వారిని పూజ చేసుకుంటాం.
అన్నీ మూడు ఇంకా అనబాకు అందరికి పెడదుమా మనం మనం చేసుకున్నాం.
ఓం ప్రాణాయ స్వాహ. ఓం అపానాయ స్వాహ. ఓం యానాయ స్వాహ.
ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. మళ్ళా ఉత్తరంతో నీళ్ళు చూపించి మూడు సార్లు వదిలిపెట్టండి. హస్తౌ ప్రక్షాళయామి, పాదౌ ప్రక్షాళయామి, శుద్ధ ఆచమనీయం సమర్పయామి. తాంబూలం ఈసారి
పూజలో మధ్య మధ్యలో చిన్న చిన్న బిట్లు మాత్రమే మీకు పెట్ట పెట్టానండి. ఎందుకంటే పిల్లలు అటు నుంచి వచ్చి ఇటు నుంచి వచ్చి ఆ కెమెరాని కదిపేయడం, ఆ ట్రైపాడ్ని కదిపేయడం, ఎందుకంటే మేము పూజలో పూర్తిగా నిమగ్నం అయిపోయాం కెమెరా ఆన్ చేసి పెట్టేసి. అందుకని చెప్పేసి అన్నీ బాగా రాలేదనమాట. కొన్ని వచ్చినవన్నీ అలాగా మీకు నేనైతే చెప్తున్నాను. అలా పీట మీద నేను ఎందుకు కూర్చున్నానంటే అండి, ఏది కావాలన్నా లెగాలి నేనే కదా, వాళ్ళకి తెలియదు కదా మన ఇంట్లో ఎక్కడ ఏమున్నాయో. గమ్మున ఏదైనా మర్చిపోయినా ఏదైనా అందుకోవాలన్నా నేనే లేవాలి కాబట్టి కింద నుంచి అయితే కష్టమవుతుందని ఒక స్టూల్ అయితే వేసుకున్నాను అనమాట. వేసుకొని ఇంకేది అవసరమైతే అది తెచ్చిపెట్టుకొని ఇంకా అలా పూజ అయితే చేసుకున్నాం అనమాట. కానీ చాలా మహిమాన్వితమైన పూజ అండి. ఈ పూజ మన పురాణాల్లో కూడా ఉంది, చాలామందికి తెలిసిన పూజేనండి. అనంత పద్మనాభ స్వామి వ్రతం అంటే చాలామందికి తెలుసు ఈ పూజ.
హరా నమః హరా గోవింద గోవింద, అనంత పద్మనాభ స్వామి గోవింద గోవింద.
గోవింద గోవింద.
తేజో నీరాజనం చక్షుస్సరిషిధారయ. ఈసారి ఒక పుష్పము రెండు నక్షత్రం పట్టుకుని లేచి నుంచి నమస్కారం చేయండి. కామకామాయ మహ్యం కామేశ్వర వై శ్రవణో దదాతు కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. ఓ ఓం తద్బ్రహ్మ, ఓ ఓం తద్వాయు, ఓ ఓం తదాత్మ, ఓ ఓం తత్సత్యం, ఓ ఓం తత్సర్వం, ఓ ఓం తత్పురోర్నమః. అంతశ్చరత భూతేషు గుహాయాం విశ్వమూర్తిషు త్వం యజ్ఞస్వం వషత్కారస్త్వమింద్రస్త్వం రుద్రస్త్వం విష్ణుత్వం బ్రహ్మత్వం ప్రజాపతిః త్వం తదాపాపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సువరోం ఈశాన సర్వ విద్యానామీశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివో మే అస్తు సదా శివో.
తీసి పెడతాను, చదివేది బాగుంది ఇది.
శ్రీ అనంత పద్మనాభ స్వామినే నమో నమః. సువర్ణ దివ్య మంత్ర పుష్పం సమర్పయామి. స్వామివారి దగ్గర వేసేసేయండి ఎదురు వచ్చి. అలాగే రెండు నక్షత్రం పడుకుని కుడి చేతి వైపుగా మళ్ళా మూడు సార్లు ప్రదక్షిణాలు చేయండి పీఠ వెనకాలకి వెళ్ళి. ఓం యాని.
మా అత్త భుజం మీద కండువా చూసారా అండి? తను అలా కండువా ఎందుకు వేసుకుందో మీరు ఎవరైనా గుర్తుపట్టగలరా, చెప్పగలరా అసలు? తను ఆ కండువా వాళ్ళ ఆయన వేసుకున్నదండి. వాళ్ళ ఆయన అన్ని దగ్గరకి రాలేరు కాబట్టి తను ఉన్నప్పుడు ఇద్దరు కలిసి చేస్తారట. తను లేనప్పుడు తన కండువ తన భుజం మీద వేసుకుంటారండి.
ఏ వ్రతం చేసినా మగవాళ్ళు అందులో రైతులండి, పనికి పొలంకి వెళ్ళిపోతారు కదా. అందు అన్ని వేళలా నేను పూజ చేసుకునేటప్పుడు మా ఆయన నా పక్కన ఉండరు కాబట్టి తను ఉన్నట్టుగానే భావించి తన కండువాని నేను నా భుజం పైన వేసుకుంటాను అని నాకు మాకు చెప్పారండి. నిజంగా మేము ఆశ్చర్యపోయాం అసలు. నేనైతే ఇలా ఎప్పుడూ ఎక్కడ ఎవ్వరూ చేయడం చూడలేదు, ఫస్ట్ టైం చూస్తున్నాను. నిజంగా నాకు గ్రేట్ అనిపించింది. ఆ రెస్ప రెస్పెక్ట్ ఒక విధంగా వాళ్ళు వాళ్ళ ఆయనకి ఇచ్చే రెస్పెక్ట్ అది. ఈ రోజుల్లో తప్పకుండా ఆ విషయం తన దగ్గర నుంచి నేర్చుకోవాల్సిన విషయమేనండి. అక్కడ తను వాళ్ళ ఆయనకి ఇచ్చే రెస్పెక్ట్ని చూసి మాకు నిజంగా చాలా ముచ్చటేసింది. మా చెల్లి నేనైతే నవ్వుకున్నామన్నమాట. కాసేపు నవ్వుకున్నా కూడా మాకు తిన మీద గౌరవం పెరిగిందండి. మన పెద్దవాళ్ళని చూసి మనం కొన్ని నేర్చుకోవాలి కదా. తన దుక్కు చూసి అది మే మాకు నేర్చుకోవాలనిపించింది. అలాగే కాసేపు మాట్లాడుకున్నాం మా చెల్లి నేను. అనంత పద్మనాభ స్వామి పూజ చేయటం వలన మనకున్న కష్టాలు ఏమైనా ఉంటే తొలగిపోతాయని చెప్తారు. పాండవులు అజ్ఞాతవాసంలో ఉండగా శ్రీకృష్ణుడు పాండవుల చేత ఈ వ్రతం చేయించారని కూడా పురాణాల్లో ఉంది. నాకు టైం లేకపోయింది కానండి, ఒక్క రెండు రోజుల ముందు గనక నేను ఇంతలా పూజ చేస్తాననుకుంటే ఈ పూజ కోసం మొత్తం తెలుసుకుని పూజ ఇంకా చక్కగా చేసిందినేమో అని అనిపించింది నాకైతే. ఎందుకంటే ఇప్పుడు నాకేమీ తెలియదు, బ్లైండ్. మా అత్త ఎలా చెప్తే ఆ పంతులు ఎలా చెప్తే అలాగే చేసుకొని అలా వెళ్ళిపోయాను అనమాట. ఇంకెక్కడ తోరాలు కట్టుకోమని పంతులు గారే చెప్పారు. ఇంకెలా ఒకరికొకరము అలాగా తోరాలు కట్టుకుంటున్నాం అనమాట. ఆ తోరాలకు కూడా పద్నాలుగు ముళ్ళు వెయ్యాలండి. ఈ పూజకు దేనికైనా సరే పద్నాలుగుతో లింక్ అయి ఉంటుందన్నమాట. ఈ పూజలో ఎక్కువ శాతము ప్రసాదాలు అనుకోండి, పద్నాలుగు ప్లస్ పద్నాలుగు, ఒక పద్నాలుగు మనకి, ఒక పద్నాలుగు పంతులకైనా ఇవ్వచ్చు, లేదా చుట్టుపక్కల వాళ్ళకి ఎవరికైనా పంచిపెట్టడానికి. అలాగా ఒక మనిషికి ఇరవై ఎనిమిది, పద్నాలుగు ప్లస్ పద్నాలుగు. ఇంకా పువ్వులు పద్నాలుగు రకాలు. ఇలాగా ఈ ప్రసాదాలట కొంతమంది పద్నాలుగు రకాలు చేస్తారట, కానీ కొన్ని దగ్గరలో మాత్రం పద్నాలుగు రకాలు అవసరం లేదు. ఈ గోధుమ పిండి అప్పాలు ఇరవై ఎనిమిది, పద్నాలుగు పద్నాలుగు ఇరవై ఎనిమిది చేస్తే చాలు అని ఉందండి. మా అత్త వాళ్ళు కూడా ఎప్పుడు ఈ గోధుమ పిండితోనే ఇలా పద్నాలుగు రకాలు, అదే పద్నాలుగు పద్నాలుగు ఇరవై ఎనిమిది చేసి పెడతారంట. చాలా వరకు బుక్కుల్లో కూడా ఇలా ఉందండి. పద్నాలుగు రకాలు వంటలు చేసుకుంటే మనం ఎప్పుడండి పూజ చేస్తాం? ఇంకా పొయ్యి దగ్గరే మన పూజ అంతా అయిపోద్ది. అందుకని నాకు తెలిసి ఈ పద్ధతే నాకు సులభం అనిపించింది. దేనికైనా, ఏ పూజకైనా, వ్రతానికైనా భక్తి ముఖ్యమండి.
భక్తితో మనము పుస్తకాల్లోని మన పెద్దవాళ్ళు కానీ ఎలా చెప్తే అలా ఫాలో అయిపోవడం మంచిది. మనకి ఈరోజు అన్ని రకాలు ఇంట్లో ఉన్నాయి కదా అని చెప్పేసి ఒక పద్నాలుగు రకాల వంటలు చేసుకొని స్ట్రెయిన్ అయిపోయి ఇంకా పూజ ఎప్పుడు చేస్తామండి? దేనికైనా సరే ఓ ప్రసాదాలను పెట్టుకోకండి, ఒక రెండు మూడు రకాలు. ఇప్పుడు ఈ పూజకి అనుకోండి, ఈ గోధుమ పిండి అప్పాలు సరిపోతాయి, ఇరవై ఎనిమిది అని చెప్పారు. ఆ సంఖ్య మనం ఫాలో అయితే సరిపోతుందండి. పద్నాలుగు రకాల పువ్వులు అయితే సరిపోతాయి, పద్నాలుగు రకాల వంటలు అవసరం లేదు. ఎవరైనా చేయాలనుకున్నప్పుడు ఈ పద్ధతి ఫాలో అవుతారని చెప్పేసి నేను చెప్తున్నానండి. ఎందుకంటే మా పెద్దవాళ్ళు, మా అత్త, మా అమ్మ వాళ్ళందరూ కూడా ఈ ఇదే పద్ధతి ఫాలో అవుతున్నామని చెప్పారు. వాళ్ళకి పంతులు గారు ఇలాగే చెప్పారట. కొంతమంది మాత్రం యూట్యూబ్లో పద్నాలుగు రకాల వంటలు అంటున్నారండి. అసలు అది అసాధ్యమండి, అది కరెక్ట్ పద్ధతి కూడా కాదు. మనం పూజ చేయలేము. ఇంకంతసేపు కనుక ఎంతసేపు టెన్షన్ ఉంటుందన్నమాట. పద్నాలుగు రకాలు లెక్క పెట్టుకొని పద్నాలుగు రకాల వంటలు అంటే అది ఒక టెన్షన్ అండి. మీరైతే మంచి పంతుల్ని చేయాలనుకున్నప్పుడు మంచి పంతుల్ని కనుక్కొని, లేదా మీ పెద్దవాళ్ళని ఎవరినైనా కనుక్కొని చేయండి అని నేను చెప్తానండి. యూట్యూబుల్లో చూడకండి. ప్రతి ఒక్కొక్కరు ఒక్కోలా చెప్తున్నారనమాట. ఈ ఏదైనా ఒక పూజ చేద్దాము, వ్రతం చేద్దాము అనుకున్నప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్కలా చెప్తున్నారు. అందుకని చెప్పేసి కొంతమంది ఊరికే ఆడంబరంగా చెప్పేస్తారండి. అందుకని మీ మనసుకు తోచినట్టు భక్తితో చక్కగా పూజ చేసుకోండి అని చెప్తాను. అయితే ఎవరైనా మీకు నమ్మకస్తులుంటే మాత్రం అడగడం మర్చిపోకండి. పెద్దవాళ్ళ సలహా మాత్రం ఎప్పుడూ మర్చిపోకూడదు. సలహా తీసుకొనే ప్రొసీడ్ అవ్వాలి ఏ పూజకైనా, ఏ మంచి పనికైనా సరే. నేను అలాగే నా చేత అనుకోకుండా ఆ మహావిష్ణువు, ఆ శ్రీ మహావిష్ణువు, ఆ అనంత పద్మస్వామి మా అత్త రూపంలో నాకు ఇలా చేయించారండి. ఇదేనండి. ఇంకా ఆ రోజు వినాయక నిమజ్జనం అండి. ఇది అప్పటి వీడియో అనమాట. ఇంకా అలాగా ఉండిపోతుందని చెప్పేసి ఈరోజు ఇంకా అప్లోడ్ చేసేస్తున్నాను అనమాట. వినాయక నిమజ్జనం అనమాట ఇది.